Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. వైష్ణోదేవి దర్శనం తర్వాత జమ్మూ కాశ్మీర్ enjoyment time. December to March full snow ఉంటుంది. మేము వెళ్ళింది November 26th. Mini Switzerland చూద్దామండి. అంటే గుల్మార్గ్, పహల్గామ్ శ్రీనగర్ నుంచి ఒక 90 to 100 kilometres దూరంలో ఉంటుంది. రండి ఎంజాయ్ చేద్దాం. పాట రూపంలో వినండి కాశ్మీర్ ఎలా ఉందో. ఈ వీడియోలో నాకు కాశ్మీర్ గురించి వర్ణిస్తూ పాట పెట్టారండి. కానీ యూట్యూబ్లో ఈ పాట అప్లోడ్ చేయొచ్చో లేదో నాకు తెలీదు, అందుకని నేనే వర్ణిస్తున్నాను, వినండి. చుట్టూరా మంచు పర్వతాలు, దాని మధ్యలో నెట్టూరుగా నించున్న చెట్లు, ఆ స్వర్గంలోనే తిరుగుతున్నామా అన్న అనుభూతి. మనం ఉండే దగ్గర ఈ మంచు పడదు కాబట్టి అది చాలా విచిత్రంగా, ఎంతో మన మాటల్లో వర్ణించలేనంత అందంగా ఉంటుందండి ఆ ప్లేస్. ఎంత చలేసినా ఇంకాసేపు గడుపుదామా అనిపిస్తుంది.
ఐసు. <laughs> ఓ full enjoy. దూరం వెళ్తే ఎక్కువ వస్తుంది, మంచి సన్నగా. మంచి కొండ వాళ్ళల్లో
<laughs>
వదినా, ఏమనుకోకు. ఎలా ఉంది?
సూపర్.
ఓకే.
ఉండండి ఉండండి. స్నో ఉన్న ప్రతి చోట చెక్క మీద కూర్చోబెట్టుకొని మనుషులు లాగుతారండి. ఆ ఎంజాయ్మెంట్ కూడా బాగానే ఉంటుంది. కానీ అమౌంట్ ముందే మాట్లాడుకోండి, ఆర్గ్యూ చేయకుండా. మా ఫ్రెండ్స్లోని 500కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, 2500కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. హోటల్స్ చూశారు కదా, చాలామంది ముందే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, లేదా అక్కడికి వచ్చి కూడా బుక్ చేసుకొని అక్కడే 2-3 డేస్ ఉంటారు. ప్రతి హోటల్లో బెడ్ హీటర్స్ కంపల్సరీ ఉన్నాయండి. మీరు చక్కగా అవన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకొని, ఫుడ్ కూడా చెక్ చేసుకొని తీసుకోండి రూమ్స్. అలాగే బాత్రూంలో 24 అవర్స్ హీటర్లో వేడి నీళ్ళు రావాల్సిందేనండి అక్కడ. అలాంటి హోటల్సే చెక్ చేసి అడిగి తీసుకోండి. హ్యాండ్ గ్లౌజెస్, వాళ్ళు ఇచ్చే రెంట్ షూస్లు, కోట్లు, ఇవన్నీ మీకు అవసరం అనిపిస్తేనే, కరెక్ట్ అనిపిస్తేనే తీసుకోండి. లేదా మన ఇంటి నుంచే తెచ్చుకుందామన్నీ, కోట్ కానీ, షూస్ కానీ, హ్యాండ్ గ్లౌజెస్ కానీ, గ్లౌజెస్ కానీ ఏవైనా మన ఇంటి నుంచి మనం సొంతంగా తీసుకెళ్ళడమే బెటర్, ఆ రెంట్వి తీసుకునే బదులు. మీరేమంటారు? కొన్ని చోట్లలో మనం వేసుకునే పనికిరావు, అవి తీసేసేయండి, మేము రెంట్కి ఇచ్చినవే వేసుకోండి అని చెప్తారు.
అలాంటప్పుడు సిచ్యువేషన్ అర్థం చేసుకొని మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చెయ్యండి. ఈజీగా మనం కాశ్మీర్ అంతా చుట్టి రావచ్చు. ఎలాంటి అవిటికి భయపడకండి. కూడా ఒక గైడ్ ఉంటే ఇంకా మంచిది. ఫొటోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అందాలను చూసి ఫోటోలు దిగడం మొదలెడతారు. ఇక్కడ ప్రతి చోట మనం బేరం చేయాల్సిందే, అప్పుడే కరెక్ట్ ప్రైస్ వస్తుంది. మీకు ఒక వీడియో కావాలంటే ఖచ్చితంగా మాట్లాడి ఒకటే చేయించుకోండి. వాళ్ళు గబుకున్న 4-5 తీసేసి 4-5 వీడియోల పేమెంట్ అడుగుతారు, జాగ్రత్త. ప్రతి చోట మీకు క్యాంటీన్లు ఉంటాయండి. ఎప్పటికప్పుడు వేడి చాయ్, కాశ్మీరీ కవా చాయ్ ఉంటుంది. మ్యాగీ సెంటర్లు, బేల్పూరి, చాక్లెట్స్, బిస్కెట్స్ అమ్మే చోట్లు ఉంటాయి. ఎక్కడ మీకు ఫుడ్ కోసం కంగారు పడొద్దు, మీకు కూడా లగేజ్లు మోసుకెళ్ళి ఇబ్బంది పడొద్దు. గుల్మార్గ్లో బస్ దిగాక ice point only 1 or 2 kilometres అండి, చాలా దగ్గర ఉంటుంది, నడిచి కూడా వెళ్ళొచ్చు. ప్రతి ఐస్ ఉన్న చోట గుర్రాలు ఉంటాయి, వ్యూ పాయింట్స్ ఉంటాయి. వాళ్ళు చక్కగా వ్యూ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మిమ్మల్ని గుర్రాల మీద తీసుకెళ్తారు. జాగ్రత్తగా బార్గెన్ చేసుకోండి. ఇది పహల్గామ్ దగ్గర ఫేజ్ 1 రోప్ వే అని. మరీ దగ్గర పైన మౌంటైన్స్ దగ్గరకు వెళ్ళాలంటే రోప్ వే 2 కూడా ఉంది. మేము రోప్ వే 1 ఎక్కే ముందు కంపల్సరీ కోట్లు వేసుకోవాలి, బూట్లు వేసుకోవాలి. మేము ఆల్రెడీ వేసుకొని వచ్చిన షూస్ తీయించి మరి రెంట్కి వాళ్ళు ఇచ్చారు. మనం స్నో లోపలికి అంటే ఫేజ్ 2 లోపలికి వెళ్ళి ఐస్ ముట్టుకొని అక్కడ ఆడితేనే అవన్నీ తీసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. వెనకాల చూస్తున్నారు కదా ఎలా నార్మల్గా వచ్చేసారు. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో, ఏది అర్థమవుతుందో అది మాత్రమే చెయ్యండి. ఎక్కడ కూడా ప్యానిక్ అవ్వకండి, అడిగి తెలుసుకోండి. ఆల్రెడీ అక్కడ లోపల ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. 1 అవరే ఈ టికెట్ వ్యాలిడ్ అని, గుర్రాల మీద వెళ్తే 2-3 అవర్స్ వెళ్ళొచ్చు అని చెప్తారు. నేను సెకండ్ వే రోప్ వే ఎక్కలేదండి, మా ఫ్రెండ్స్ ఎక్కారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ వినండి.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
ఏం చేశారు?
చాలా ఎంజాయ్ చేస్తాం.
అదే
ఇక్కడ రోప్వే ఎక్కాం.
రోప్ ఎక్కారా? ఇప్పుడు ఐస్లోకి వెళ్ళారా?
చాలా ఐస్‌లోకెళ్ళామండి. చాలా కూల్‌గా ఉన్నది. <laughs> వెదర్ కూడా అనుకరిస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తుంది సెకండ్ ఫేజ్ రోప్ వే, అంటే అది మౌంటైన్ పైన ఐస్ దగ్గర తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళాక ఆక్సిజన్ బ్రీతింగ్ ప్రాబ్లం అవ్వచ్చేమో అని చెప్పారు. అందుకని నేను మా ఫ్రెండ్ వెళ్ళలేదు, కొంతమంది వెళ్ళారు. మా ఫ్రెండ్ అమృతకి నెక్స్ట్ ఫ్లైట్ ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కువగా వెళ్ళలేదు అక్కడికి. మా అరుణ గారు అయితే రెక్కలు కట్టుకొని మరి అదంతా తిరిగారు. అక్కడ ఉన్నంతసేపు మా నాగలక్ష్మి వదిన అయితే స్వర్గంలోనే ఉన్నాను, అసలు నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు తన ఫొటోసు తన వీడియోస్తో ఎంజాయ్ చేస్తూనే ఉన్నారండి. ప్రతి క్షణం తన కోరిక నెక్స్ట్ వాళ్ళ పిల్లలతో హస్బెండ్తో వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయాలని. తప్పకుండా తన కోరిక నెరవేరుగాక. చూస్తున్నారు కదా ఎలా ఆకాశంలో తేలిపోతుందో. ఛాన్స్ దొరికింది కదా అని ఒకరి మీద ఒకరు ఐస్ వేసుకుంటూ ఎంజాయ్ చేసామండి మేము. ఐస్లో ఆడడమే కాదండి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. జారి పడుతూ ఉంటాం అక్కడ ఐస్ కదా. మనం తిరిగి అన్నీ మంచి తీపి జ్ఞాపకాలతోనే రావాలి కాబట్టి అనుక్షణం జాగ్రత్తగా ఉండాలి ఐస్ పైన. మీరందరూ చక్కగా కళ్ళు మూసుకొని నాతోనే అక్కడ ఉన్నారు, ఐస్లో ఆడుకుంటున్నారని ఊహించుకుంటున్నారా లేదా? సోల్డర్స్ లాగా వెనకాల చెట్లు చూసారా ఎలా నించొని మేమున్నాము, మీరు ధైర్యంగా ఆడుకోండి చెప్తున్నట్టు ఉన్నాయి కదండి. మన సోల్డర్స్ బ్రదర్స్ బార్డర్లో మన కోసం అనుక్షణం ప్రతిరోజు రక్షిస్తూ ఉన్నారు. అందుకే మనం ఇక్కడ సంతోషంగా గడపగలుగుతున్నాము వాళ్ళ వల్ల. వాళ్ళకు ఒక సల్యూట్. ఈ చలి తట్టుకోలేక ఇన్ని కట్టుకున్నామే, వాళ్ళు మన దేశ రక్షణ కోసం ఎంత చలిని భరిస్తున్నారు కదండి. నెక్స్ట్ మన హీరోయిన్లు ఇంత చలిలో కూడా చక్కగా డ్యాన్స్ చేస్తూ వాళ్ళ నైపుణ్యాన్ని చూపించడానికి ప్రయత్నిస్తారు కదూ. మీకు ఈ కాశ్మీర్ అందాలు చూపించడానికి ప్రయత్నించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి చల్లటి కాశ్మీర్ ఎలా అనిపించిందో. నన్ను ఎంకరేజ్ చేయడానికి షేర్ కూడా చేయండి. మీరు వెళ్ళేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి నా ప్లేలిస్ట్లో వెళ్ళి దేవుడివి దేవతల వీడియోస్ చూడండి. మీ అభిప్రాయాలు తెలియచేయండి. నేను మళ్ళీ మా ఫ్యామిలీతో వస్తాలే అని ఛాలెంజ్ చేస్తున్న మా వదిన.